రామభక్త hanuman ను హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సంకటాలు తొలగించి కోరిన కోరికలు తీర్చే సంకట యోచనుడికి దేశవ్యాప్తంగా అనేక ఆలయాలున్నాయి. భారీ సంఖ్యలో భక్తులున్నారు. అయితే మన దేశంలో ఒక ప్రాంతంలో హనుమంతుడికి ఆలయాలు లేవు సరికదా, కనీసం హనుమంతుడు అనే పేరు కూడా స్మరించరు. హనుమంతుడి తలవడం కూడా ఈ గ్రామంలో నిషేధం. ఒక్క హనుమంతుడి భక్తుడు కూడా కనిపించరు. అంతేకాదు, ఈ గ్రామంలో ప్రజలు hanuman, బజరంగ్, సంకటయోచన్, మారుతి వంటి పేర్లను కూడా ఉపయోగించరు. ఇలా హనుమంతుడికి పూజలు చేయని గ్రామం ఎక్కడ ఉంది? ఎందుకు ఇలా చేస్తున్నారు? దీని వెనుక కారణం ఏమిటంటే, భారతదేశంలో రాముడిని పూజించే ఒక ప్రదేశం ఉంది. అయితే అక్కడ హనుమంతుడిని పూజించడం నిషేధం. ఇక్కడ హనుమంతుడికి ఆలయం లేదు. అంతేకాదు, కనీసం హనుమంతుడి పేరు కూడా తలుచుకోరు. ఒక్క హనుమంతుడి భక్తుడు కూడా కనిపించరు. ఈ గ్రామంలో నమ్మకం వెనుక ఉన్న కథ రామాయణం కాలం నాటిది. ఉత్తరాఖండ్లోని చమోలిలో ద్రోణగిరి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో హనుమంతుడిని పేరుని తలవడంపై నిషేధం ఉంది. ఇక్కడ హనుమంతుడికి విగ్రహం లేదు, ఆలయం లేదు. అయితే ఈ గ్రామంలోని వారు రాముడిని పూజిస్తారు. ఇక్కడి నివాసితులు రామాయణం కాలం నుండి నేటి వరకు ఆంజనేయ స్వామిపై కోపంగా ఉన్నారు. ఇక్కడి ప్రజలు హనుమంతుడిని పూజించరు. అయితే రాముడు శత్రువైన నింబరాక్షసుడిని పూజిస్తారు. స్థానికుల నమ్మకం ప్రకారం ఈ గ్రామానికి సంబంధించిన కథ రామాయణ కాలంతో ముడిపడి ఉంది. రావణుడితో యుద్ధం చేస్తున్న సమయంలో లక్ష్మణుడు అపస్మారక స్థితికి చేరుకుంటాడు. అప్పుడు లక్ష్మణుడిని స్పృహ తెప్పించేందుకు హనుమంతుడు సంజీవని మూలికను తీసుకురావడానికి ఈ గ్రామానికి వచ్చాడని చెబుతారు. మూలిక కోసం వెతుకుతున్నప్పుడు హనుమంతుడుకు ఏ మూలిక సంజీవని అనేది గుర్తించలేకపోయాడు. దేనిని తీసుకోవాలో అర్థం చేసుకోలేకపోయాడు. దీంతో లక్ష్మణుడి ప్రాణాలు కాపాడటానికి మొత్తం పర్వతాన్ని ఎత్తి రామలక్ష్మణులున్న చోటికి తీసుకువెళ్తాడు. ఎందుకంటే సంజీవిని మాత్రమే లక్ష్మణుడి ప్రాణాలు కాపాడగలదు. దీంతో పర్వత దేవతకి హనుమంతుడిపై ఆగ్రహం వస్తుంది. పర్వత దేవత హనుమంతుడి పర్వతాన్ని తీసుకువెళ్లడాన్ని క్షమించలేదు. హనుమంతుడు పర్వతాన్ని పెకిలించి ముందు ఆ దేవత అనుమతి తీసుకోలేదు. ఆ సమయంలో పర్వత దేవత ధ్యానంలో నిమగ్నమై ఉందని స్థానికులు నమ్ముతారు. హనుమంతుడు పర్వత దేవత కుడి చేతిని పెకిలించి తీసుకువెళ్లాడు. కారణంగానే నేటికి ఇక్కడ ప్రజలు హనుమంతుడిని క్షమించలేకపోతున్నారు. అందుకే ఇక్కడ ప్రజలు హనుమంతుడిని పూజించరు, కనీసం పేరును కూడా తలుచుకోరు.